హలో, నేను విశ్వేశ్వరరావు. తిరుమల నెయ్యి కల్తీ విషయంలో ఇప్పుడు కొత్తగా ఆకాశరామన్న ఉత్తరం వచ్చింది. ఏంటి ఆకాశరామన్న ఉత్తరం అని అంటే, అప్పట్లో తిరుమల తిరుపతి దేవస్థానానికి చైర్మన్గా ఉన్నప్పుడు వైవి సుబ్బారెడ్డి గారికి ఒక లెటర్ వచ్చిందంట ఆకాశరామన్న పేరుతోటి. దాని సారాంశం ఏంటంటే, నెయ్యిలో కల్తీ జరుగుతుంది, దాని మీద మీరు ఎంక్వైరీ చేయండి అని చెప్పి వచ్చినటువంటి ఆకాశరామన్న ఉత్తరం. ఎందుకే అది ఎవరు రాశారు అని అంటే అప్పన్న రాశాడని చెప్పి సిబిఐ సిట్ తేల్చేసింది. ఎవరు ఈ అప్పన్న? వైవి సుబ్బారెడ్డి గారికి పిఏ. కాదు కాదు కాదు, నా పిఏ కాదు అని చెప్పి వైవి సుబ్బారెడ్డి గారు అంటున్నారు. కానీ వైవి సుబ్బారెడ్డి గారి పిఏ అని చెప్పి ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత, అలాగే ఆయన ఫోన్లో ఎవరెవరితో మాట్లాడారు, అలాగే ఆయన ఫోన్కు సంబంధించినటువంటి పేరుని అనేక మంది ఏ పేరుతోటి ఫీడ్ చేసుకున్నారు, వీటన్నిటిని పరిశీలించిన తర్వాత సుబ్బారెడ్డి గారి పిఏనే అప్పన్న అని చెప్పి సిబిఐ తేల్చింది. మరొక బలమైనటువంటి క్లూ ఏంటంటే, సుబ్బారెడ్డి గారి లెటర్ ప్యాడ్ మీద ఆ రోజు తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా ఉన్నటువంటి ఆయన పేరు మీద, ఆయన లెటర్ హెడ్ మీద రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఆయన రాజ్యసభ సభ్యుడిగా ఉన్న లేదా తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా ఉన్న ఆయన లెటర్ హెడ్ మీద అప్పన్న నెంబర్ ఉంది, ఫోన్ నెంబర్. ఒకటేమో వైవి సుబ్బారెడ్డి గారి ఫోన్ నెంబర్, ఇంకోటి అప్పన్న నెంబర్ కూడా ఉంది. ఆ నెంబర్ నుంచే అందరికీ ఫోన్ చేసి, బోలేబాబా డైరీలకి వీటన్నిటికీ ఫోన్ చేసి ఆయన కమిషన్లు అడిగి దాదాపుగా నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయలు వసూలు చేసి హవాలాకి పాల్పడ్డారు. దీంతో ఇప్పుడు ఈడీ ఎంటర్ అయింది. ఆల్రెడీ ఇప్పటి వరకు సి సిబిఐ విచారణ చేసింది కదా, సిట్ సిబిఐ చేసినట్టు, సిబిఐ ఆధ్వర్యంలో నడిచినట్టు సిట్టు మొత్తం విచారణ చేసిన తర్వాత ఆ ఇన్ఫర్మేషన్ని ఈడీకి ఇచ్చింది. ఈడీ ఇప్పుడు ఎంటర్ అవుతుంది. ఎందుకు అని అంటే ఇది హవాలా జరిగింది అని. ఈ హవాలాకు సంబంధించినటువంటి మొత్తం కాంటాక్ట్స్ ఏ నెంబర్తో ఉన్నాయో తెలుసా? Nine five four two four one double nine double nine. ఇది ఈ నెంబరు. ఈ ఫోన్ నెంబర్ ఎవరిది? వైవి సుబ్బారెడ్డి గారి లెటర్ ప్యాడ్ మీద ఉన్నటువంటి అప్పన్న నెంబరు. దీని ద్వారా మొత్తం ట్రాన్సాక్షన్స్ జరిగింది. ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి గారు ఏమంటారు? కాదని అనగలరా? ఎందుకనంటే లైజనింగ్ ఆఫీసర్ అని చెప్పేసి ఢిల్లీలో ఏపీ భవన్లో నియమించారు ఈ అప్పన్నని. ఆయన ఏమో ఢిల్లీలో ఉంటాడు, మొత్తం ఫోన్లోనే మొత్తం తిప్పేశాడు. మరి అతని ఇన్ఫ్లుయెన్స్ అంత ఉందని చెప్పేసి మీరు అనుకుంటున్నారా, లేదంటే వైవి సుబ్బారెడ్డి గారి అప్పన్న పేరుతోటి మొత్తం బినామీగా చక్రం తిప్పారు అని చెప్పి మీరు అనుకుంటున్నారా? దీని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.